Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో చికెన్తో మటన్తో పని లేకుండా మంచి స్పైసీగా టేస్టీగా తినాలనుకుంటే అచ్చంగా నాన్ వెజ్ ఫ్లేవర్తో చేసుకునే soyakeema కర్రీ చూపించాను. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. స్పైసీగా అచ్చంగా నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది. మెయిన్గా ఇది ప్రోటీన్ రిచ్ అండి. సోయా బీన్స్తో చేసే, సోయా మిల్ మేకర్తో చేసే ఈ కీమా చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా చేయాలో చూపించాను ఈ వీడియో. తప్పకుండా చేసి మీరు ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒక 2 స్పూన్ల నూనె వేసుకోండి. ఇలా నెయ్యి నూనె వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో చూపిస్తున్న స్పైసెస్ బగారా పువ్వు, ఇలాచి 2, ఒక ఎండుమిర్చి, బగారా ఆకు, అలాగే స్టార్ అనాస పువ్వు ఒక 3 రెక్కలు తీసుకోండి, 4 ఇలాచి, ఇంచు దాల్చిన చెక్క, 4-5 మిరియాలు తీసుకున్నాను. ఈ స్పైసెస్ సరిపోతాయి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ వేడవనివ్వకండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి. ముందుగా ఎక్కువ వేడైతే స్పైసెస్ తొందరగా మాడిపోతాయి. దీంతో పాటుగా ఒక స్పూన్ వరకు నేను జీలకర్ర వేసుకున్నాను. వేసి ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో నిలువుగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు ఉల్లిపాయలు రెండు ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందే కరివేపాకు వేసుకుంటే అవి గట్టిగా ఫ్రై అయిపోతాయి, కరివేపాకు ఫ్లేవర్ పోతుంది. ఇప్పుడు ఈ ఉప్పు కొంచెం వేసుకున్నాను నేను. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేయండి, మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్ అయినాయి కదా. ఇప్పుడు ఇందులో నేను పచ్చి బఠానీ వేసుకున్నాను, లేతవి. ఇలా వేసుకుంటే కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే అదేవిధంగా ఉడికిపోతాయి. కొంచెం ముదిరిన పచ్చి బఠానీ అయితే మీరు స్టీమ్లో బాయిల్ చేసి వేసుకోండి, మెత్తగా ఉడికితేనే బాగుంటుంది కదా. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వండి. నేను ఇది దీనికోసం కీమా ముందుగానే వాటర్లో కడిగి ఇలా ఒక 5 నిమిషాలు ఉంచి వాటర్లో, తర్వాత ఇలా మొత్తం వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకున్నాను. ఈ కీమా మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్లో ఉంటుంది. లేకున్నా కూడా సోయా చంక్స్ ఉంటాయి కదా, మిల్ మేకర్ని, అవి నానబెట్టేసి ఒక 2-3 నిమిషాలు తర్వాత వాటర్ అన్నీ పిండి తీసి మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్స్ చేసుకుంటే కూడా అచ్చంగా ఇలాగే వస్తుందండి. కీమా లేకుంటే ఇలా అయినా ట్రై చేయండి. ఇలా ఎక్కడ వాటర్ ఉండద్దు, వాటర్ లేకుండా బాగా పిండేసుకోండి. ఇలా soyakeema వాటర్లో వేసుకున్నప్పుడు అడుగున వాటర్ వదిలేయాలి. ఇలాంటి దుమ్మైనా చిన్న చిన్న ఇసుక ఉంటే పోతుంది. ఇలా చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత చేసి చూడండి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇలా కొంచెం కలర్ ట్రాన్స్పరెంట్గా అయ్యి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. బఠానీ కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా కొంచెం కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఒక 2 టమాటాలని ఇలా ప్యూరీ చేసి వేసుకోండి. టమాటా ప్యూరీయే వేసుకోవాలండి, చిన్న ముక్కలు వేసుకోకూడదు. ఇలా ప్యూరీ వేసుకొని ఈ ప్యూరీ నుండి వాటర్ సపరేట్ అయిపోయి మంచిగా పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇలా కొంచెం కొంచెంగా ఫ్రై అవ్వాలి. ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించడం వల్ల టమాటాలో ఉండే వాటర్ వల్ల బఠానీ కూడా చక్కగా ఉడుకుతుంది. చూసారా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోండి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనకి కారానికి తగ్గట్టుగా కారము, తగినంత పసుపు, అలాగే ఉప్పు కూడా ఇక్కడే వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకోండి. వేసి ఈ స్పైసెస్ అంతా గ్రేవీకి పట్టేలాగా ఒకసారి ఇలా కలుపుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు వదిలేయండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పైసెస్ కొంచెం ఫ్రై అవుతాయి. ఇప్పుడు మూత తీసి ఇందులో నేను ఒక 2 స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నాను. పెరుగు బాగా చిలికింది వేసుకోండి, లేదంటే గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, గ్రేవీ అంతా బాగోదు. ఇలా మంచి చిలికింది అయితే క్రీమీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి అంతా కలుపుకోండి. ఇక్కడ మీరు ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మీగడతో ఉన్న పెరుగు వేసాను. ఒక స్పూన్ మీగడ అయితే ఒక స్పూన్ పెరుగు అలా వేసాను. అలా వేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర. ఇప్పుడు ఒక రెప్ప కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకుంటే కర్రీకి మొత్తం కరివేపాకు ఫ్లేవర్తో. ఇలా అంతా ఒకసారి కలపండి. ఇప్పుడు మనం ముందుగా వాటర్ తీసి పెట్టుకున్నాం కదా కీమాని, ఆ కీమాని ఇందులో వేసుకోండి. వేసి ఈ మసాలా అంతా కీమాకు పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా మసాలాలో కొంచెం 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఈ కీమాని మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు ఇందులో మీరు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు, లేదా మీగడతో ఉన్న పెరుగైనా పాలైనా వేసుకోవచ్చు. ఓన్లీ మీగడే వేసుకోండి. నేను పాలు కాబట్టి కొంచెం పాలతో పాటు మీగడ వేసుకొని కలుపుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపి ఇప్పుడు ఒక 2 స్పూన్ల కొత్తిమీరలా చిన్నగా కట్ చేసుకొని వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది ఒక 2 నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోండి. చూసారా, ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఫైనల్గా మీరు ఇందులో ఒక 2 క్యూబ్ల వరకు బటర్ వేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కసూరి మేతి ఇలా చిన్నగా మెదుపుకొని ఇలా వేసుకోండి పొడి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే హై ప్రోటీన్ కీమా కర్రీ రెడీ అయింది. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రైస్లోకి, పులావ్లోకి, బగారా రైకి చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe my channel.